డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే సందర్భంగా డాక్టర్ KA Paul ప్రతి తెలుగు పౌరుడిని కోరారు. ఆయన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని ప్రజలకు ప్రత్యేకంగా జాతీయ బాధ్యత, సమగ్ర అభివృద్ధి, సమాజం పట్ల అవగాహన పెంచుకోవాలని పిలుపునిచ్చారు.
ఈరోజు డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే. నా సందేశం మన తెలుగు పదిహేను కోట్ల మిత్రులకు ఒక సింపుల్ మెసేజ్. రండి, కలిసి పనిచేద్దాం, దేవుని కృపతో దేశాన్ని ముందుకు తీసుకెళ్దాం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను అమెరికా వెళ్ళినప్పుడు మన జీడిపి చైనా జీడిపి సమానంగా ఉండేది ఆల్మోస్ట్. అలాంటిది ఈరోజు చైనా జీడిపి ఇరవై ఒకటి ఇరవై రెండు ట్రిలియన్ అయితే మనది కేవలం మూడు ట్రిలియనే. ఎలాగ ఈ ముప్పై ఏడు సంవత్సరాల్లో చైనా ప్రపంచానికి నెంబర్ వన్ అయిపోయింది, మనం ప్రపంచంలో ఏ స్థానంలో ఉన్నామో ఆశ్చర్యం. కారణం ఏంటి? ఒక లడ్డూ వివాదం మీద హిందూ ముస్లిం క్రిస్టియన్స్ ని రెచ్చగొడతారు. రిలీజియస్ కాన్ఫ్లిక్ట్ మీద ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించకుండా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే, రైతులను ఆదుకోవాలంటే, ప్రతి ఒక్కరిని కుల మతాలకు అతీతంగా కలిసి ఉండాలంటే, ప్రపంచ శాంతి కొరకు మనం ప్రయాణం చెయ్యాలి అంటే, ప్రపంచ శాంతి కొరకు మనం ప్రపంచాన్ని నడిపించాలి అంటే, కులాలకు మతాలకు అతీతంగా ఈ చిల్లర చిల్లర డిబేట్లు విడిచిపెట్టి, యుద్ధాలను విడిచిపెట్టి, చూసారా ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నది? ఆ లడ్డు మ్యాటర్లు ఏమీ కూడా నేను అప్పుడు అన్నదే కల్తీ జరగలేదు, దాని కొరకు ఎంత ఫైట్ ఇచ్చారు, ఊగిపోయారు. ఇది అవసరమా? నేను చెప్తున్నాను పవన్ కళ్యాణ్ తమ్ముడు, ఇప్పుడైనా నువ్వు ప్రభు మార్గంలో నడు, శాంతి మార్గంలో నడు, దేశ మార్గంలో నడు, సత్య మార్గంలో నడు. Hindu, Muslim, Christians, Buddhist, Jain, June ఇరవై ఒకటి నేను ఎలాగ ఢిల్లీలో ఏడుగురు రిలీజియస్ లీడర్స్ తో మీటింగ్ పెట్టాను. అలాంటి మీటింగ్లు అటెండ్ అవ్వు. ఇలాంటి పనికిమాల మాటలు చేష్టలు మానేసాయి. ప్రతి ముఖ్యమంత్రికి, ప్రతి ఎంపీ ఎమ్మెల్యేలకి నేను ఇచ్చే సలహా, ఇండియా సర్వనాశనం అయిపోతుంది, ఎకానమీ సర్వనాశనం అయిపోతుంది, జ్యుడిషియరీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది. ఎక్కడికి వెళ్తున్నాం? మీడియా భయపడుతున్నారు సత్యాన్ని రిపోర్ట్ చేయడానికి. కనుక ఈ రిపబ్లిక్ డే నేను ఇచ్చిన మెసేజ్ ఏంటంటే రండి. అందుకే ఫిబ్రవరి ఇరవై రెండున ఆదివారం చెన్నై మద్రాసులో వైఎంసీఏ నందనం గ్రౌండ్స్ లో ప్రపంచ శాంతి సభ పెడుతున్నాను. హిందువులు వస్తున్నారు, ముస్లిమ్స్ వస్తున్నారు, క్రిస్టియన్స్ వస్తున్నారు, అన్ని కులాల మతాల ప్రజలు వస్తున్నారు. రండి.
కలిసి పనిచేద్దాం, దేశాన్ని ముందుకు తీసుకెళ్దాం, అభివృద్ధి చేద్దాం. చైనా కంటే మనం అతి తెలివైన వారు అని ప్రపంచమే ఒప్పుకుంటుంది. మనకు బెస్ట్ సైంటిస్ట్, డాక్టర్స్, ఇంజనీర్స్ ఉన్నారని. రండి, అమెరికా కలిసి అమెరికాతో కలిసి వారిని తప్పు మార్గంలో వెళ్లకుండా మనం వారిని నడిపించి ప్రపంచంలో నెంబర్ వన్ స్థానం మనం సాధిద్దాం. అది పాసిబుల్, మనం అందరం కలిసి పనిచేస్తే. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ రోజే నిర్ణయం తీసుకోండి, ఇంకా నేను కులాలకు మతాలకు అతీతంగా పనిచేస్తాను, సమాజాన్ని కాపాడుతాను, సెక్యులరిజంని కాపాడుతాను, డెమోక్రసీని కాపాడుతాను, దేశాన్ని కాపాడుతాను, దేశాన్ని ముందుకు తీసుకెళ్తాను. God bless you. See you soon.
Doctor Paul తన ప్రసంగంలో చెప్పినట్లు ప్రతి పౌరుడు సమాజ సేవ, కర్మాత్మకత మరియు విద్య, ఆరోగ్యం రంగంలో సహకారం ద్వారా దేశ అభివృద్ధికి దోహదపడాలి. ఆయన రాష్ట్రాల మధ్య ఐక్యత, ఆర్థిక స్వావలంబన, సామాజిక సమున్నతం కోసం ప్రతి తెలుగు వ్యక్తి చిన్న చిన్న చర్యల ద్వారా తాము దేశ అభివృద్ధికి భాగస్వాములు కావాలని కోరారు. ప్రజలలో పౌర బాధ్యత, సామాజిక చైతన్యం పెంపొందించడమే డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే సందర్భంగా డాక్టర్ KA Paul ప్రధాన సందేశం.